మీ చుట్టూ ఉన్న గాలిలో ఒక రహస్య శబ్దం దాగి ఉందంటే మీరు నమ్ముతారా? అది ఏనుగుల గీంకారం కాదు, సముద్రపు ఘోష కాదు, అది శూన్యంలో వినిపించే ఒక దివ్యనాదం. గోదాదేవి 26వ పాసురంలో కృష్ణుణ్ణి అడిగిన ఆ తెల్లని శంఖం వెనుక ఉన్న అసలు సైన్స్ ఏమిటి? అది కేవలం ఒక వస్తువా లేక ఒక యూనివర్సల్ వైబ్రేషన్కి తాళం చెవినా? రండి, Veda Prathibhaలో ఈరోజు ఒక సైంటిఫిక్ మిస్టరీని ఛేదిద్దాం.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துன் பாஞ்சசன்னியமே.
போல்வன சங்கங்கள் போய்ப்பாடுடையனவே சாலப் பெரும்பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலிநிலையாய் அருளேலோரெம்பாவாய்.
ఈ పాసురంలో ఆండాల్ తల్లి కృష్ణుణ్ణి 6 వస్తువులు అడుగుతుంది. అందులో ప్రధానమైనది పాంచజన్యం. సైన్స్ పరంగా చూస్తే శంఖం లోపల ఉండే ఫై రేషియో జ్యామితి వల్ల అది గాలిలోని ఫ్రీక్వెన్సీని అంప్లిఫై చేసి వైట్ నాయిస్ని సృష్టిస్తుంది. ఇది మెదడులోని గామా వేవ్స్ను ఉత్తేజితం చేస్తుంది. వేదరహస్యం ప్రకారం శంఖం అంటే జ్ఞానం. కృష్ణుడు ఆ శంఖం ఊదినప్పుడు అది అహంకారాన్ని చంపి ఆత్మను మేల్కొల్పుతుంది. అందుకే గోదాదేవి జ్ఞాలత్తై ఎల్లాం నడుంగ అంటుంది. అంటే లోకాన్నంతటినీ ఒక్కసారి నిద్రలేపే జ్ఞానోదయం కావాలని అర్థం. ఆ కృష్ణుడు పరమాత్మ మాత్రమే కాదు, ప్రళయకాలంలో ఒక చిన్న మర్రి ఆకుపై తేలిన సైంటిఫిక్ అద్భుతం. అనంతమైన విశ్వాన్ని తనలో ఇముడ్చుకోగల ఆ శక్తి మనలోని చిన్న భక్తికి లొంగిపోతుంది. ఈరోజు మీ సంకల్పం ఏమిటి? కేవలం భౌతికమైన వస్తువుల కోసమా, లేక గోదాదేవి అడిగినట్లుగా భగవంతుడికి సేవ చేసే ఆ దివ్యమైన జ్ఞానకాంతి కోసమా? ఆలోచించండి. వేదాల్లోని సైన్స్ను మీ జీవితంలోని దైవత్వాన్ని కలిపే ఈ ప్రయాణం మీకు నచ్చితే వెంటనే Veda Prathibhaను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.